ఆరవ రోజు లలితాదేవి అవతారము. ఆ రోజు ఉదయం 8 గంటలకు నిర్వహించు పూజలు, మహన్యాసపూర్వక రుద్రాభిషేకము, సహస్రలింగార్చన, లలితాదేవి సహస్రనామ పారాయణము, అమ్మవారికి అమృతాభిషేకము, చండీ పారాయణము, చండీ హోమము జరుగును. సాయంత్రం 8 గంటలకు అన్నప్రసాద వితరణ. లలితాదేవి అవతారము. ఆ రోజు అమ్మవారికి పసుపు రంగు చీర, రవ్వ కేసరి పాయసాన్నము నివేదన చేస్తారు. అరుణాం కరుణాం తరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణ చాపాం అనిమాదిభిరావృతాం మయూకైరహమిత్య విభావయే భవానీ అంటూ సర్వారుణగా లావణ్య సేవదిగా ప్రఖ్యాతి పొందిన వంటి సౌందర్య పరమావధి అయిన లలితా త్రిపుర సుందరిని త్రిపురాత్రయంలో మధ్య ఉన్నటువంటి అమ్మవారిగా భావిస్తుంటారు. ఎక్కడైనా అమ్మవారి పూజ జరుగుతుందో తప్పనిసరిగా ప్రార్థన చేసేటువంటిది లేదా స్తుతించేటువంటిది లలిత రహస్యనామ స్తోత్రం. దానిలోనే మొట్టమొదట కనపడుతుంది లలిత. లలిత అనే పేరు లోకాలన్నింటినీ సృష్టించిన దాన్ని బట్టి పోషించేది పరమ లలితమైన, మృదువైన, కోమలత్వమైన, సాత్వికమైన ఇచ్ఛాదులన్నీ కనిపించేది అమ్మ స్వరూపాలు. ఈ లలిత స్వరూపం పరమ సాత్వికంగా ఉంటుంది. శుద్ధ సత్వ స్వరూపం దర్శనం ఇస్తారు. చేతిలో పాశాన్ని, ఒక చేతిలో అంకుశాన్ని, ఒక చేతిలో విల్లును కూడా చిన్న చిన్న పూలతోనూ లేక తుమ్మెదలతోనూ తయారు చేయబడిన నారి ఉండి దానికి చెరుకుగడ విల్లు ఉంటుంది. ఆ తర్వాత 5 బాణాలు ఉంటాయి. ఇవి ధరించి భక్తులను నిరంతరం కూడా అనుగ్రహించడానికి లలితా పరమేశ్వరి లేక లలితా త్రిపుర సుందరి దేవి. త్రిపుర సుందరి 3 పురాలలోనూ అందంగా ఉండేది. అంటే మానవులకు ఉండేటువంటి పురాలు 3 ఉన్నాయి. ఈ 3 కూడా 3 రకాలైన గుణాలకు చిన్నవి. సత్వ, రజస్వ, తమో గుణాలు ఈ 3 పురాల్లోనూ కూడా ఉండే సుందరమైన రూపం లలితా త్రిపుర సుందరీ దేవి. శ్రీ విద్యా స్వరూపిణి. ఎవరు పూజ చేసినా ఏ నవరాత్రి సమయంలోనే కాకుండా ఎప్పుడు అమ్మవారిని పూజ చేసినా స్తుతించడానికి తేలికగా ఉండే స్తోత్రం లలిత రహస్యనామ స్తోత్రం. నమస్కారం.